హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు. నేను మీ రైతు బిడ్డని, Anitha Agriculture. ఈ మా వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎందుకు ఇవాళ ఈ వీడియో అని అనుకుంటే. చూడండి, నేనేం చెప్పబోతున్నా అంటే, మేమైతే వేరుశనగ వేసాము. వేరుశనగ 2-3 ఎకరాలు వేసాము. మొత్తము గడ్డి మస్తు పడింది. అయితే మేము గడ్డి మందు కొట్టాలని అనుకున్నాము. గడ్డి మందు కొట్టాలనుకున్నాము. మరి కాయ వేరుశనగ మంచిగా కాదు, మొత్తము ఊడలు దిగేటప్పుడు ఊడలు దిగేసరిగా బుడ్డలు రావు, ఊసిపోతాయి, అక్కడనే భూములకే పోతాయి అని అంటున్నారు. మరి మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. గడ్డి మందు కొడితే మరి ఊడలు పోతాయా లేకపోతే కాయ మంచిగా కాదా, మీకు తెలిస్తే చెప్పండి. గడ్డి మందు కొట్టాలని మేము అనుకున్నాము. ఏ గడ్డి మందు కొట్టాలనో ఏదో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మొత్తము తుంగనే ఉన్నది, వేరే అల్లం అయితే లేదు. తుంగ అంటే ఇగో ఇట్లా ఉన్నది, తుంగనే ఉన్నది. మరి ఏ మందు కొట్టాలనో మీకు తెలిస్తే చెప్పండి. నేనైతే గడ్డి మందు కొట్టాలని అనుకున్నాము. ఫుల్ గడ్డి అయితే పడింది. ఇంత గడ్డి పడింది కదా, అసలు కూలోళ్ళకు ఒక్క మనిషికి 350 రూపాయలు. మళ్ళీ ఒక్క మనిషికి 350 అంటే ఒక ఎకరకే 30,000 దగ్గర అవుతుంది ఈ తుంగ. ఈ తుంగ కూడా కలవర ఇట్లా ముందరికేస్తే అసలు జరగదు కదా, దొగి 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 తీయాలి ఈ తుంగ. అందుకే ఒక ఎకరకే 30,000 అయినాయి మాకు అని అంటున్నారు. మాకు అదే బుగులవుతుంది. మేము కూడా మందిని పెట్టి కల్పిస్తే అన్ని పైసలు అయితే ఏమో లాగోడి ఇంతగానం అవుతుంది, పంట ఏం గిట్టుబాటు గిడుతుంది అని అనుకుంటున్నాము. అందుకే మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. మీకేమన్నా గడ్డి మందు కొడితే కాయ మంచిగా ఉంటుంది, ఊడలు కూడా ఏం పోవు, మంచిగా అయితే అవుతుందని మీకు తెలిస్తే మాకైతే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు వేరే వాళ్ళకు కూడా వీడియో రీచ్ చేస్తుంది యూట్యూబు. ప్రతి వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ రైతు బిడ్డని. అయితే ఇవాళ అయితే ఇది పరిస్థితి మాది. గడ్డి అయితే ఫుల్ ఉన్నది. మీ సైడ్ ఇలా ఉందా లేదా కామెంట్ అయితే చేయండి. ఇగో మాకేమో అర్థమైతలేదు ఏం మందు కొట్టాలనో ఏమో. మేమైతే ఇంతవరకు ఒక్కసారి కూడా కొట్టలేదు గడ్డి మందు. అందుకే మీకు తెలిస్తే చెప్పండి. ఫుల్ గడ్డి అయితే పడింది. ఇంత దూరంకి వెళ్ళి ఇంత దూరం కూడా జరగలేదు అసలు.
ఈ గడ్డి ఇంతగానం ఉన్నది. ఎటు చూసినా గడ్డే. ఇప్పుడు మనము ఫస్ట్ నుంచి కలిసే వరకు ఒక ఐదు మంది ఆరు మంది కలుస్తుండగానే ఇక 15 రోజుల దగ్గర అయితేనే ఉంటుంది. మంది ఎక్కువ వస్తేనేమో తొందరగా అయిపోతుంది, కరెక్టే. కలవర మనము ఈ పొలంలో పెట్టినామనుకో, ఇక గడ్డి అప్పటి నుంచి ఇంకా ఇంకా లేస్తూనే ఉంటుంది. మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉందో గడ్డి ఇంతగానమా, వామ్మో. మాకైతే అసలు వాన అప్పుడే పడింది, వేరుశనగ అప్పుడే వేసాము. వేరుశనగ వేసి 3 రోజులు కూడా కాలేదు వాన. ఇక అప్పటి నుంచి చూసుకో ఒక 15 రోజుల దగ్గర ఇడవలేదు. అందుకే దంటేమో ఇట్లా భూమికి పరిచినట్టు లేదు, దంటు పొడువుగా పోతుంది. అందుకే దంటన్నా ఇట్లా పరుపులాగా కట్టుకొని ఉంటేనేమో మేము కల్పిస్తుంటే మేము ఎన్ని డబ్బులైనా కానీ అసలు దంటు కూడా ఇట్లా పొడువుగా పోయింది. దంటు కూడా ఇట్లా సీరం లేదు, ఇట్లా ఇగో పైకి వచ్చింది ఇది. ఇంకా దంటు కూడా ఇలా వచ్చింది, ఇట్లా పైకి వచ్చింది. ఇట్లా దంటు ఉండాలంటే ఒక్కొక్క దంటు ఇట్లా భూమిలో ఇట్లా పరిచినట్టు ఉండాలి. ఇక ఇట్లా ఈ విధంగా ఉంటేనన్నా మాకు మరి కల్పిస్తాం అన్నట్టు ఉంటుండే. ఇక ఈ విధంగా ఇక ఇట్లా లేచింది. అందుకే మేము కలవాలంటే ఇంత ముందర అవుతుంది. మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏ మందు కొట్టాలనో కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా అవుతున్నది మా పొలము. ఇంత గడ్డి ఎప్పుడు పడలేదు, ఈసారి అయితే ఫుల్ పడుతుంది. ఇక ఇంతగానం గడ్డి చూడండి. అసలు దంటన్నా ఇట్లా మంచిగా ఉంది, పరుపులాగా ఉంది, కలిస్తే బాగా అవుతుంది అని లేదు. ఇది కూడా వర్షం పడి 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 రెడ్గా అయినాయి ఇక ఆకులు. ఇంత మొత్తము వేరుశనగ కనిపిస్తలేదు కానీ గడ్డే కనిపిస్తుంది చూడండి. మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అవుతున్నది మాకు. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతున్నది మీకు ఏ విధంగా ఉందో పొలము, కాయ ఎట్లా ఉందో, దంటు ఏ విధంగా ఉందో, ఈ వేరుశనగకు ఏం మందు కొట్టాలేనో అని మాకైతే అర్థమవుతలేదు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా. ఏ పని చేసినా కూడా మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాం మేము. అందుకే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అవుతుంది. వాన పడి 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 మొత్తానికి ఇగో ఇట్లా ఇట్లా పోయింది, ఇట్లా మొత్తం వరదలాగా పోయింది. కలవాలంటే కూడా అసలు భూమి మెత్తగా లేదు. ఇగో నీళ్ళు పెట్టి పెట్టి అయితే కూడా అసలు ఇది లేదు. ఎందుకంటే వర్షాలు ఫుల్ పడినాయి కదా ఫ్రెండ్స్, అందుకే ఈ విధంగా అయితే అయింది. చూడండి ఏ విధంగా ఉందో, ఇక ఈ విధంగా అవుతుంది. ఈ వేరుశనగ ఇంతగానం గడ్డి ఉంది, ఏం చేయాలనో ఏం అర్థమవుతలేదు. ఏ మందు కొట్టాలనో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియో చూసిన వాళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, మీ పాదాభివందనాలు అందరికీ. నేను మీ రైతు బిడ్డని. లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఏ మందు కొట్టాలనో కామెంట్ అయితే చేయండి, తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కాయ అయితే ఈ విధంగా ఉంది చూడండి, ఏం అసలు మంచి లేదు, పొడువుగా పోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా గిట్ల పోయింది, ఇట్లా ఇట్లా పొడువుగా పోయింది. ఇట్లా కాయ ఎలా ఉండాలంటే వేసినప్పటికెళ్ళి ఒక 8 రోజులు 10 రోజుల దగ్గర వర్షం పడకూడదు, అప్పుడు పరుపులాగా కాయ వస్తుంటుంది. ఈ విధంగా అయితే ఉన్నది చూడండి ఫ్రెండ్స్, ఇట్లున్నది. అందుకే మాకేమో ఏం కలవాలనో లేదో, ఏం గిట్టుబాటు వస్తుందో అని మాకు డౌట్ ఉంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. బాయ్ మరి, పూర్తిగా చూడండి వీడియో.